జిల్లాల పర్యటనకు deputy cm pawankalyan శ్రీకారం చుట్టారు. రేపు అన్నమయ్య జిల్లాలో తొలి గ్రామ సభలో పవన్ పాల్గొననున్నారు. ఏపీ వ్యాప్తంగా శుక్రవారం ఒకే రోజు 13,322 పంచాయతీల్లో గ్రామ సభలు జరగనున్నాయి. రైల్వే కోడూరులోని మైసూరువారిపల్లెలో జరిగే గ్రామ సభలో పాల్గొననున్నారు deputy cm చంద్రబాబు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి పవన్ మైసూరువారిపల్లెలో పర్యటించనుండడంతో ఆ గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది. మైసూరువారిపల్లెతో సహా కోడూరు టొల్లాటే బస్టాండ్ మొత్తం కూడా ఫ్లెక్సీలతో కలకలలాడుతున్నాయి. మైసూరువారిపల్లెలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా పోలీసులు తెలిపారు.
మండలం mysuravaripalli గ్రామ సర్పంచ్ని. ఇక్కడ మా రైల్వే కోడూరు మండలం మా గ్రామంలో 23వ తారీఖున deputy cm గారు మా గ్రామానికి విచ్చేస్తున్నారు. మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకని అంటే ఒక 2 సంవత్సరాల కిందట మేము అపోజిషన్లో ఉన్నప్పుడు నేను janasena పార్టీలో గెలవడం జరిగింది. ఆ రోజు మా అధ్యక్షులు పార్టీ కార్యాలయంలో కలవడం, ఆ రోజు మా గ్రామంలో ఉన్న సమస్యలన్నీ అతనికి చేరవేయడం జరిగింది. అది గుర్తుపెట్టుకొని ఈరోజు మా గ్రామం రావడం జరుగుతుంది. అందుకు మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజుకి మమ్మల్ని గుర్తుపెట్టుకొని అంత బిజీ షెడ్యూల్లో కూడా మా గ్రామానికి గ్రామ సభ నిర్వహించడానికి మన deputy cm గారు రావడం.